Kadha Bharati శ్రోతలకు పునఃస్వాగతం. ఈ వారం కథ గురజాడ నూట యాభైవ జయంతి ఉత్సవాల సందర్భంగా రెండు వేల పన్నెండులో సాహితీవేత్తలు అర్పించిన నివాళి కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ రెండు వేల పన్నెండులో శ్రీ వేదగిరి కమ్యూనికేషన్స్ ఆశ అభినవ మాసపత్రిక సంయుక్తంగా అంతకు క్రితం సంవత్సరం నిర్వహించిన కథల పోటీలో ప్రచురణకు ఎంపికైన ఒక గురజాడ స్మారక కథానిక శ్రీ ఆకెళ్ల సూర్యనారాయణమూర్తి గారి దిద్దుబాటు. రచయిత పరిచయం కథ తర్వాత చేస్తాను. నేరుగా కథలోకి వెళితే, శ్రీరామ అని పెట్టుకుని ఉత్తరం రాయడం ప్రారంభించారు సదాశివం గారు. పైకి అనుకుంటూ రాయడం ఆయనకి అలవాటు. చిరంజీవి సోమశేఖరానికి అని ఆగి, అబ్బాయికి ఈ పేరు పెడుతున్నప్పుడు తనకి భార్యకి మధ్య జరిగిన గొడవ గుర్తు చేసుకున్నారాయన. సోమశేఖరం తన తండ్రి పేరు. పార్వతి ఆవిడ తండ్రి పేరు పెట్టాలని పట్టుబట్టింది. రెండవ బిడ్డ పుట్టినప్పుడు మీ నాన్న పేరే అన్నాడు తను. కానీ అలా జరగలేదు. వంశానికి ఒక్కడే మిగిలాడు. ఉత్తరం రాయబోయి భార్య ముఖంలోకి చూశాడాయన. నిర్లిప్తంగా ఉన్నాయి ఆవిడ చూపులు. ఇక్కడంతా క్షేమం, అక్కడ నువ్వు, కోడలు, మనవడు, మనవరాలు క్షేమమని తలుస్తాను. మరో మూడు పడకగదుల ఇల్లు కొంటున్నావని రాశావు. చాలా సంతోషంగా ఉంది. నలభై లక్షలకి పైగా అవుతుందని రాశావు. బ్యాంకు లోన్లు గట్టా తీసుకుంటే తీర్చుకోవటం కష్టమవుతుందేమో. అయినా అవన్నీ నువ్వు కోడలు ఆలోచించే ఉంటారుగా. మీకో గది, పిల్లలకో గది ప్రత్యేకంగా ఉంటాయన్నావు. మరి మూడో గది ఏమిటి, ఏదో సీరియస్గా రాస్తున్నారు అంటూ వచ్చారు గోపాలకృష్ణ గారు, తన స్నేహితుడు. అబ్బాయికి ఉత్తరం రాస్తున్నా, సిటీలో మూడు గదుల పెద్ద ఇల్లు కొన్నా కొంటున్నాట రాయడం ఆపి చెప్పారు సదాశివం గారు. శుభవార్త చెప్పారు. అయితే త్వరలోనే మీరు సిటీకి ఆగారు గోపాలకృష్ణ. గోపాలకృష్ణ మాటలు పట్టించుకోనట్టుగా, మా వాడు కొత్తింటి కోసం ఖరీదైన ఫర్నిచరు, విలువైన వస్తువులు కొనబోతున్నట్ట.
రెండు కార్లకు సరిపడా పార్కింగ్ స్థలం తీసుకున్నట్ట. అవును మరి, మావాడికి కారుందా? కోడలి కోసం ఈ మధ్యన కొత్త మోడల్ వస్తే కొన్నాడు. పిల్లల గదిలో ఎవరి మంచాలు వారికి, పైగా వాళ్ల కోసం ప్రత్యేకంగా కంప్యూటర్, చదువుకోవడానికి ఎవరివి వాళ్ళకి రీడింగ్ టేబుల్స్ ఉత్సాహంగా చెప్పబోతున్నారు సదాశివం గారు. దాదాపు అరగంట తర్వాత గోపాలకృష్ణ గారు వెళ్ళిపోయారు. ఉత్తరం మీద బరువు పెట్టి లేచి బాత్రూంలోకి వెళ్ళొచ్చారు సదాశివం గారు. రెండు గ్లాసుల మంచినీళ్లు తాగి వస్తూ భార్య కోసం ఒక గ్లాసులో తెచ్చారు. సమాధానం లేకపోవడంతో ఆ గ్లాసులో నీళ్లు తనే తీసి భార్యకేసి చూసి వెక్కిరిస్తున్నట్టు నవ్వారాయన. ఉత్తరం తిరిగి రాయబోతూ రాసినంతవరకు చదువుకుని మరి మూడో గది అనే వాక్యం దగ్గర ఆగి అసలు ఎందుకు రాసినట్టు అనుకుని ఆ వాక్యం కొట్టేయబోతూ ఏదో ఆలోచన వచ్చినట్టుగా గెస్ట్ రూమ్గా బావుంటుంది కదూ అంటూ రాసి దీర్ఘంగా నిట్టూర్చారు. తన కొడుకుని ప్రత్యేకంగా అనుకోవడం కాదుగాని వాడి పద్ధతి వేరుగా ఉండేది. ఏదైనా సాధించాలి అని మనసులో పడిందంటే చాలు, నిద్రాహారాలు మర్చిపోయి కష్టపడేవాడు. పండితపుత్రః అన్న మాటని అబద్ధం చేశాడు వాడు. ఆ రోజుల్లో తెలుగు మాస్టారిగా పనిచేసే తన స్థాయికి కొడుకు సోమశేఖరాన్ని ఇంజనీరింగ్ లాంటి పెద్ద రాష్ట్ర స్థాయిలో నాలుగో ర్యాంకు, ఇంటర్మీడియట్లో రెండో ర్యాంకులో నిలబడ్డ సోమశేఖర్కి ఇంజనీరింగ్లో సీటు అలవోకగా వచ్చింది. మూడో సంవత్సరంలో ఉండగానే క్యాంపస్ సెలక్షన్లో ఐదారు ఉద్యోగాలు వచ్చాయి. అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చెయ్యాలనుకుని ఉద్యోగాలు కాదనుకున్నాడు. పీజీతో గోల్డ్ మెడల్ సాధించడంతో ఏకంగా అంతర్జాతీయ స్థాయి సంస్థలే అవకాశాలిస్తూ వెంటబడ్డాయి. హైటెక్ సిటీలో ఉద్యోగంలో చేరాక రెండు సంవత్సరాలలోనే ఐదారు సార్లు విదేశీయానం చే చేసొచ్చాడు. అంతలోనే అదే కంపెనీలో టీం లీడర్గా మారాడు. అంతవరకు తల్లిదండ్రులను కష్టపెట్టింది చాలు అనుకున్నాడేమో, పెళ్లి విషయంలో తన నిర్ణయం తీసుకుని పెద్దవాళ్లకి సమాచారం తెలియజేశాడు. తన కంపెనీలో తనతో సమస్థాయిలో పనిచేస్తున్న అమ్మాయిని ఎంపిక చేసుకున్నాడు. సదాశివం గారు సర్దుకుపోగలిగినా పార్వతి మాత్రం కృంగిపోయింది. నామమాత్రపు పెద్దరికాన్ని భరించలేకపోయింది. అదిగో ఆ క్షణం నుంచే మాటా పలుకు లేనిదానిలా మోగదైపోయింది.
రాజీ చేస్తుందనుకున్న కాలం మరింత ముందుకు సాగిపోయింది గాని తల్లి బాధ తీరకపోగా మంచాన పడింది. ఖరీదైన వైద్యం కోసం సోమశేఖరం డబ్బు ఖర్చు పెట్టుకోబోయాడు గాని పార్వతి అంగీకరించలేదు. సదాశివం గారు ఎటూ చెప్పలేకపోయారు. కొడుకుని మందలించలేదని భర్త భర్త మీద తీరని అలక పార్వతికి. మౌనయుద్ధం. ఎవరో తలుపు తట్టడంతో ఉలిక్కిపడ్డారు సదాశివం గారు. భార్య ముఖాన్ని చూస్తూ నెమ్మదిగా లేచి వెళ్లి తలుపు తీశారు. ఏదో ఉత్తరం వచ్చిందని పోస్ట్మెన్ ఇచ్చాడు. బీమా సంస్థ తాలూకు డబ్బు పంపిస్తున్నట్టుగా రాశారు. లక్ష రూపాయల చిల్లర. చెక్కు సదాశివం గారి పేరు మీదే ఉంది. చెక్కు మిగతా కాగితాలు డైరీలో పెడుతుంటే తను రాస్తున్న ఉత్తరం గాలికి టపటపా కొట్టుకుంటుంది. రాసినంతవరకు మరోసారి చదువుకుని మూడో గది దగ్గర ఆగిపోయిన తన ఆలోచనలకు వర్తమానంలోకి తెచ్చే ప్రయత్నం చేశారు. నిజానికి కొత్త ఇల్లు కొనడం కొడుక్కి కొత్తేం కాదు. ఈ ఇల్లు నాలుగోదో ఐదోదో తనకు సరిగ్గా గుర్తులేదు. అయితే కొన్న ప్రతిసారి ముందు కన్నా పెద్ద ఇంట్లోకి మారడం, కొన్నాళ్ళుండటం, మళ్ళీ మరో కొత్త ఇల్లు కొనటం సరదా సోమశేఖరానికి. ప్రతిసారి అతిథుల కోసం ప్రత్యేకంగా ఓ గది ఉండేలా మాత్రం చూసుకుంటాడు కొడుకు. అతిథి దేవోభవ అని ఎప్పుడో చిన్నతనంలో చెప్పాడు కొడుక్కి. వాడు మర్చిపోలేదు. నిజంగా చాలా గొప్ప విషయం. కళ్ళజోడు మసకగా అనిపించటంతో చొక్కాతో తుడుచుకుని తిరిగి ఉత్తరం రాయటం మొదలెట్టారు సదాశివం గారు. అన్నట్టు క్రితంసారి నువ్విచ్చిన సెల్ ఫోన్లో మాట్లాడినప్పుడు పిల్లలు సరదా పడలేదని రెండు బుజ్జి కుక్క పిల్లల్ని కొన్నట్టు చెప్పావు. ఎలా ఉన్నాయవి? వాటి తిండి నిద్ర వేళకి చూస్తున్నావా లేదా? మరి కొత్తింట్లో ఆ కుక్క పిల్లలు ఉండటానికి చోటు చూసుకున్నావనే ఆశిస్తాను. నాయనా సోమశేఖరం, ఖరీదైన వస్తువులు కొన్నానని ఇంకా కొనబోతున్నానని రాశావు. వాటిని జాగ్రత్తగా కాపాడుకోవలెను. కోడలు ఆఫీసు పని మీద మలేషియా వెళ్ళబోతున్నట్టు రాశావు. మరి తన ప్రయాణం ఎప్పుడు? గృహప్రవేశం కోసం పంతులుగారిని ముహూర్తం కనుక్కోమంటావా అని రాసి ఆగి భార్యకేసి చూశాడు. మీ చాదస్తం అన్నట్టుగా చూసినట్టు అనిపించింది. నిజమే, ఇంత సిద్ధం చేసుకున్నవాడికి ఇంటి ముహూర్తం కోసం తనకి ఇచ్చింది పెడతాడా?
ఖచ్చితంగా పెట్టడు. వెంటనే ఆ వాక్యం కొట్టేశారు. ఇంకేం రాస్తే బాగుంటుందో అని ఆలోచిస్తున్నారాయన. అప్పుడే కొడుకు ఇచ్చిన సెల్ ఫోన్ మోగింది. అందులో కొడుకు నంబర్ తప్ప మరో నంబర్ లేదు. అవసరం కూడా లేదు. భార్య ఎప్పుడూ మాట్లాడదు, తనే మాట్లాడాలి. నెమ్మదిగా ఫోన్ తీసుకుని హలో అన్నారు సదాశివం గారు. నాన్నగారు, నేను ఎల్లుండి రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి గృహప్రవేశ ముహూర్తం అర్జెంటుగా చేయాల్సి వస్తోంది. ఆ మర్నాడు సాయంత్రం మీ కోడలు మలేషియా వెళుతోంది. మీరు మాత్రం తప్పకుండా రావాలి. ఇంకా చాలా పనులున్నాయి. ఉంటాను. తన జవాబుతో పని లేకుండా సరిగ్గా ముప్పై ఆరు సెకండ్లలో మాట్లాడడం పూర్తి చేశాడు సోమశేఖరం. అంతే, టైము విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటాడు. ఒక్క మాట కూడా పొల్లు పోనివ్వడు. మా లెక్కల మాస్టారి పుణ్యమా అని కాలము వేగము బాగా తెలుసుకోగలిగాడు. అదే అభ్యాసాన్ని జీవితానికి కూడా అన్వయించుకున్నాడు. అందువల్లనే ఈనాడింత ఉన్నత స్థితికి రాగలిగాను అంటాడెప్పుడూ సోమశేఖరం. ఎంతటి గురుభక్తి! ఆచార్య దేవోభవ. సెల్ ఫోన్లో కొడుకు అందించిన సంక్షిప్త సమాచారం విన్నాక అంతదాకా లేని హడావుడి మొదలైంది. అర్జెంటుగా కొడుకు గృహప్రవేశంకి వెళ్ళాలి. ఇప్పటికిప్పుడు ప్రయాణమంటే ఇంటి పెద్దగా గృహప్రవేశ సమయంలో కొడుకుకి కోడలికి కొత్త బట్టలు పెట్టాలి. అది పద్ధతి. లేకపోతే నలుగురిలో నామోషి. మనవలకి కూడా పెట్టాలి, అది తప్పదు. ఇప్పటికిప్పుడు ఎంత ఖర్చు? అయినా సంపాదించేదంతా వీడికేగా. నాలుగు నెలలుగా వేరే ఖర్చులు లేక పెన్షన్ డబ్బులు అలాగే ఉన్నాయి. బ్యాంక్ బ్యాలెన్స్ చూద్దామని మంచం కిందున్న పెట్టెలో పాస్బుక్ కోసం వెతకటం ప్రారంభించారు. ఇస్త్రీ బట్టల మడతల్లో ఎక్కడో కలిసిపోయింది. సరిగ్గా సమయానికి కరెంటు పోయింది. చెమటలు మొదలయ్యాయి. అలసటగా అనిపించి పక్కనే ఉన్న పేపర్తో విసురుకుంటూ ఉసూరుమంటూ కుర్చీలో కూలబడ్డాడు. కిటికీలోంచి బయటికి చూశారు. ఎండ వేడి స్పష్టంగా తెలుస్తోంది. క్రితంసారి సిటీలో తన కొడుకు ఉంటున్న అపార్ట్మెంట్కి జనరేటర్, ఇన్వర్టరో ఏదో ఉందిట. ఇలా కరెంటు పోయిందో లేదో క్షణాల్లో తేడా తెలియనంతగా లైట్లు వెలగడం, ఫ్యాన్లు తిరగడం మొదలయ్యాయి. పిండి కొద్దీ రొట్టె సంగతేమోగాని డబ్బు కొద్దీ సుఖాలు అని పట్టణ జీవితం చూస్తే అనిపిస్తోంది. కొడుక్కి డబ్బు విలువ చిన్నతనంలోనే తెలియజేశారు సదాశివం గారు.
ఆ మాటలు పట్టుకుని సోమశేఖరం ఖర్చు పెట్టేటప్పుడు లెక్కలేసుకోకపోవడమే నిజమైన సంపాదన అన్న నిర్ణయానికి వచ్చేశాడు. అయితే ఏట్లో పోసేది కూడా ఎంచిపోయాలి అనే తత్వం అలవాటు చేసుకున్నాడు. చాలామంది చెప్పినట్టు కాకుండా మొదట లక్ష సంపాదించటం వరకే గుర్తుండి అనకుండా ప్రతి రూపాయి విలువ మర్చిపోకుండా చూసుకుంటాడు. ధనం మూలం ఇదం జగత్. ఇలాంటి చాలా విషయాలు తను తెలియజెప్పాడు కొడుకుకి. జీవితంలోని ప్రతి మజిలీలో కొడుకే మరిన్ని విషయాలు స్వయంగా తెలుసుకున్నాడు. ఆచరించి ప్రయోజకుడయ్యాడు. చిన్నతనంలో ఒక్క కొడుకుని గారాబం చేసినా తన పెంపకానికి ఏనాడూ మచ్చ తీసుకురాలేదు. వాడి గురించి తెలిసిన వాళ్ళందరూ సెహబాస్ అనే అన్నారు. కరెంటు వచ్చినట్టుంది. ఒక్కసారిగా ఫ్యాన్ గిర్రున తిరగటంతో ఇందాక రాస్తున్న ఉత్తరం ఎగిరి వచ్చి ముఖానికి కొట్టుకుంది. ఇప్పుడు ఈ ఉత్తరాన్ని ఏం చేయాలి? అసలు గృహప్రవేశానికి వెళ్ళాలా? రెండుసార్లు రాసినంతవరకు చదివారు. సగం ఉత్తరం వృధా అనిపించింది. మిగతా సగం ఎందుకు రాసినట్టో ఉత్తరాన్ని మడిచి డైరీలో పెట్టారు. ఇన్సూరెన్స్ చెక్కు, మిగతా కాగితాలు కనపడ్డాయి. మంచం మీద ఉన్న పెట్టెలోంచి బ్యాంక్ పాస్బుక్కు, దీంతోపాటు చెక్ బుక్కు తీసుకున్నారు. ఈసారి తేలిగ్గానే దొరికాయి. భీమాగా వచ్చిన మొత్తం తన చెక్లో వేసి సంతకం పెట్టారు. ఎవరి పేరు రాయలేదు. మరో తెల్ల కాగితం తీసుకుని, చిరంజీవి సోమశేఖరానికి మీ నూతన గృహప్రవేశం సందర్భంగా ఆశీస్సులతో అమ్మా నాన్న అని ఉత్తరం రాసి మడిచి పేరు రాయని చెక్ అందులో ఉంచాడు. కవర్ మీద కొడుకు అడ్రస్ రాసి స్టాంపుల కోసం చూస్తే కనబడలేదు. పోస్టాఫీస్కి వెళ్ళక తప్పదు అనుకుంటూ లేచారు. ఎందుకో భార్య ముఖం అప్రసన్నంగా కనిపించింది. ఆలోచనలో పడ్డారు. సెల్ ఫోన్ మోగటంతో ఆశ్చర్యంగా చూశారు. కొడుకు దగ్గర్నుంచే, నాన్నగారు, గృహప్రవేశం పనుల మీద నేను మీ కోడలు బయట తిరగాల్సి రావటంతో పిల్లలిద్దరూ బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు. మీరు అర్జెంటుగా ట్యాక్సీ బుక్ చేసుకుని రండి. ఫోన్ పెట్టేశాడు. అభ్యర్థించాడో ఆజ్ఞాపించాడో అర్థం కాకపోయినా తను మాత్రం అవసరంగా వెళ్ళక తప్పదు. పాపం చిన్నపిల్లలు, రేపటి తరానికి తన వంశానికి ప్రతినిధులు. వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి.
పెట్టెలో బట్టలు సిద్ధంగా ఉన్నాయి. భార్య ముఖం కేసి చూడలేనట్టుగా వేగంగా తలుపులు దగ్గరగా వేసి బయటికి నడిచారు సదాశివం గారు. వెంటనే ట్యాక్సీ ఎక్కడ దొరుకుతుంది? వీధి చివర కొట్లో అడిగి తెలుసుకోవాలి. గేటు దగ్గరికి నడవబోతుంటే గోపాలకృష్ణ గారు హడావుడిగా ఎదురయ్యారు. ఎటో బయలుదేరారు? అవును గోపాలకృష్ణ గారు, మా అబ్బాయి గృహప్రవేశం ఎల్లుండే, అర్జెంటుగా బయలుదేరి రమ్మని ఫోన్ చేశాడు. మా మనవళ్ళని చూసుకోవాలా చెప్పారు సదాశివం గారు. వాళ్ళనెవరో ఒకళ్ళు చూసుకుంటారు, ముందు మీరు లోపలికి పదండి, మాట్లాడాలి. ఏమిటండి, ఏం జరిగింది? జగన్నాథం గారు గంట క్రితమే మరణించారు. స్టేట్స్లో ఉన్న వాళ్ళ పిల్లలకి ఫోన్ చేయబోతే అక్కడ అర్ధరాత్రి కదా, ఎవరూ ఫోన్ తీయడం లేదు. మరో గంట గంటన్నరలో జగన్నాథం గారి బాడీ వస్తుంది హాస్పిటల్ నుంచి. ఈలోగా మన వాళ్ళందరికీ చెప్పాలి. హడావుడిగా నిష్క్రమించారు గోపాలకృష్ణ గారు. సదాశివం గారు శిలాప్రతిమలా అయ్యారు. జగన్నాథం కళ్ల ముందుకొచ్చారు. చాలా మంచి మనిషి ఆయన. పిల్లలిద్దరూ పెద్ద పెద్ద ఉద్యోగాలలో అమెరికాలోనే సెటిల్ అయ్యారు. భారతదేశానికి వచ్చినప్పుడల్లా ఇదిగో తీసుకెడదాం, అదిగో తీసుకెడదాం అంటూ జగన్నాథం గారిని, ఆయన భార్య సీతాలక్ష్మిని కబుర్లతో మభ్యపెట్టేశారు. పిల్లల మాటల్ని నమ్మి ఎదురు చూస్తుండేవారు జగన్నాథం దంపతులు. ఇంతకీ జగన్నాథం గారి మరణ వార్త విని ఆవిడెలా ఉన్నారో ఒళ్ళు జలధరించినట్టయింది సదాశివం గారికి. వడివడిగా లోపలికొచ్చారు. అప్పుడే సెల్ ఫోన్ మోగుతోంది. కొడుకు దగ్గర్నుంచే ఫోను. రేపటి తరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలన్న శ్రద్ధతో నిన్నటి తరాన్ని సంరక్షించుకోవాలన్న తపన ఎంతమందికుంది తరంలో? టేబుల్ మీద ఫోటో ఫ్రేమ్లో ఉన్న భార్య ముఖం కేసి చూశారాయన. సరిగ్గా రెండేళ్ల క్రితం అనారోగ్యంతో చనిపోయింది పార్వతి. తోడులేని జీవితం ఎంత దుర్భరమో తనకి తెలుసు. చొక్కా జేబులోంచి కవర్ తీసి చెక్ మీద ఒక పేరు రాసి తృప్తిగా నిట్టూర్చారు. భార్య ముఖం నిర్మలంగా అనిపించింది ఆయనకి. ఖరీదైన వస్తువులు, విలువైన సామాన్లు, కుక్కపిల్లలు, చేపల కోసం గాజు తొట్టెలు, ఇంట్లో పనికి మనుషులు, ఇంటి కాపలాకి గుర్కాలు, బ్యాంకుల్లో బ్యాలెన్స్లు, ఇంటి ముందు కార్లు, పెద్ద పెద్ద ఇళ్ళు రోజురోజుకీ పెరుగుతూనే ఉన్నాయి. రేపటి వెలుగు కోసం మరి నిన్నటి. హఠాత్తుగా ఏడుపులు వినపడ్డాయి. లోపల నుంచి పరుగున బయటికి వచ్చారు సదాశివం గారు.
పెద్దలను గౌరవించవలెను, మాతృదేవో భవ, పితృదేవో భవ అనే వాక్యాలున్న బోర్డులు గోడలకి వేలాడుతున్నాయి వరండాలో. సంరక్షణ వృద్ధుల ఆశ్రమంలో రూమ్ నంబర్ పదహారు కేసి నడుస్తున్నారు సదాశివం గారు. జగన్నాథం దంపతులుంటున్న రూమ్ అదే. ఆశ్రమంలో ఉంటున్న వారంతా ఒక్కొక్కరు అక్కడికి చేరుకుంటున్నారు. భీమా మొత్తం ఆశ్రమం పేరును రాసిన చెక్ తీసి ఆఫీస్ రూంలో ఇచ్చి ముందుకు నడిచారు సదాశివం గారు. సదాశివం గారు, రూమ్ నంబర్ ఆరేగా, రసీదు పంపిస్తాను. వెనుక నుంచి క్యాషియర్ గొంతు వినిపించింది. పట్టించుకోనట్టుగా సదాశివం గారు నడుస్తూనే ఉన్నారు, ఒక్కో గది దాటుతూ. అదండి ఈ వారపు గురజాడ అప్పారావు గారి నూట యాభైవ జన్మదినోత్సవాల సందర్భంగా రెండు వేల పన్నెండులో ప్రచురింపబడిన శ్రీ ఆకెళ్ల సూర్యనారాయణమూర్తి గారి కథ దిద్దుబాటు. ఆకెళ్ల సూర్యనారాయణమూర్తి గారు పంతొమ్మిది వందల అరవై మూడులో ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేటలో కీర్తిశేషులు లక్ష్మీనారాయణ గారు, కీర్తిశేషులు సుభద్ర దంపతులకు జన్మించారు. వీరు కామర్స్ సబ్జెక్టులో పట్టభద్రులు. ఇండస్ట్రియల్ రిలేషన్స్ అండ్ పర్సనల్ మేనేజ్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా చదివి సికింద్రాబాద్ దక్షిణ మధ్య రైల్వే సొసైటీలో ఆఫీస్ సూపరింటెండెంట్గా ఇటీవలే స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకున్నారు. కథలు, కవితలు, నాటికలు వీరి అభిరుచి. తరచూ కథలు, కవితలు రాస్తూనే కవి సమ్మేళనాలలో కూడా పాల్గొంటూ ఉంటారు. వీటితో పాటు ఇతర రచనలు పత్రికలలోనే కాక రేడియో, దూరదర్శన్, ఇతర ప్రైవేట్ ఛానల్స్లో డైలీ సీరియల్స్ కోసం మాటలు రాయడం జరిగింది. అప్పుడప్పుడు బహుమతులు కూడా అందుకున్నారు. రెండు వేల పదిహేనులో రాజమండ్రిలో నిర్వహించిన నంది అవార్డు నాటకాల పోటీలలో పడగనీడ నాటికకు రచయితగా నంది అవార్డు అందుకున్నారు. గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడులో వీరు రచించిన అంతరాలు కథకు, అక్షరాలు అక్షరాలను ప్రేమిస్తాను నేను అనే కవితలకు కూడా బహుమతులు గెలుచుకున్నారు. స్టేజీ, రేడియో, టీవీలలో నటన, వ్యాఖ్యానం కూడా చేశారు. వీరు స్వయంగా రచించి వ్యాఖ్యానం చేసిన భక్తి గీతాల ఆడియో సీడీలు ఎనిమిది వరకు విడుదల అయ్యాయి.
దిద్దుబాటు కథను నేను ఆడియోగా చేద్దామని వారిని సంప్రదించినప్పుడు సూర్యనారాయణమూర్తి గారు అబ్బురపడుతూ, పన్నెండేళ్ల క్రితం రాసిన ఈ కథకు ఎక్కడో విదేశంలో ఇంకా ఆదరణ లభించడాన్ని ఆనందిస్తూ, నాకిది వరం, తప్పక చేయండి అని ప్రోత్సహించారు. అంతేకాదు, మీ మిత్రుల స్పందన కూడా తెలియచేయండి అని ఆశిస్తూ ఈ ఆడియో కోసం వేచి చూస్తున్న శ్రీ ఆకెళ్ల సూర్యనారాయణమూర్తి గారికి kadha bharati శ్రోతల తరపున అభినందనలు. నాకు ఈ అవకాశం కల్పించినందులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ వచ్చే కథలో కలుద్దాం.